మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల్ ఫారెస్ట్ సెక్షన్ సోనాపూర్ తండా బీట్లో ఆదివాసీ జెండా ఎగురవేసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ ప్రదేశంలో అక్రమంగా గుడిసెలు వేశారని వాటిని తొలగించారు ఫారెస్ట్ అధికారులు. ఇక్కడే ఉంటామని ఆదివాసీలు వారికి స్పష్టం చేశారు.
ఈరోజు పాలగూరి అనే గ్రామంలో ఆగస్టు తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు ఆదివాసీ దినోత్సవ సందర్భంగా మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరికీ శుభాకాంక్షలు, అందరికీ రామ్ రామ్. ఎందుకంటే మేము గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఉంటున్నాం. మాకు అన్ని ఆధారాలు ఉండగా కూడా మమ్మలను అటవీ శాఖ అధికారులు మాకు చాలా బెదిరిస్తున్నారు, గుడిసెలను కూల్ కూల్పిస్తున్నారు, కూల్స్తున్నారు. అందుకని ఈరోజు సందర్భంగా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలని మా పాలగోరి గ్రామం తరపున రామ్ రామ్.
నిజో ఆత్రం మాధు కోన్న నూట పన్నెండు సర్వే నంబర్ తక మావా తాతు బాబుల బొమ్మి అందు అదే నమ్మకి వాసి మావ దేవ్ ధరుం సంధి సాప్ సంధి మంతగే మమ్మ మా కుటుంబ సంవత్సరానికి వాసి నమ్మ జాగ పీసిన మనకే మావ గుడిసెంగి కూలి కింతేరు వాసి బూరు జంగనాథ్ వాలి మావ సంధ్య సిడల్ తిన్కి వేరి మూడు సంవత్సరం మాతం ఇది నా నాలుగు సాల్ కాసేరు మంతం మావ నూట పన్నెండు సర్వే నంబర్ తగ మాకు సందిరే ఇంక లమ్మడక్ మంతేరు సందిరి మంత్రికి మావ మాకు జాగ సేరే మావ కుయ్యి ముహంతేరు మావ సంధి కీసర్ మంతేరు మతి నొమ్మింక మావ జేడ యాది వాసి మంత మావ తే జేడ మమ్మ ఇంకే ఆత మా అమ్మ గిట మాత నమ్మ సొన్నొమ్నం ఇక్కడ దీకి మమ్మ మాత మీ జాగ పీసి నమ్మ మాత మీకు ఇగేన్ మన అంతం సో మీకు రామ్ రామ్.
పాలకోరిలో పాలకోరిలో
నేడు ఆదివాసీ దినం నలీకే మహగ నేంగవలసలే ఊరు హతెకారి మహగ.
జై పాలకోరిలో కుమరం భీం, పాలకోరిలో
జై ఆదివాసీ.
సమ్దిర తాడి పాకడ మంచి గిసోడియా.
ఆగస్టు తొమ్మిదవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రపంచ ఆదివాసీ దినోత్సవ దినోత్సవ సందర్భంగా పాలకూరు అనే గ్రామంలో ఈ పండుగని విజయవంతంగా జరుపుకుంటు జరుపుకుంటున్నాం. అందరూ ప్రపంచ దినోత్సవానికి అందరూ ద ప్రపంచమంతటా రాష్ట్రమంతటా ఈ పండుగ జరుపుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అందుకని ఈ పండుగ సందర్భంగా అందరూ పాలగూరు అనే గ్రామంలో అనగా ఈరోజు అందరూ కలిసి జెండా ఎగురవేయడం జరిగింది. అంటే మేము ఇక్కడ జెండా ఎగిరి ఎగిరివేయడం ఎందుకంటే మేము ఇక్కడ ఉండటానికి నివి నివసించుకోవడానికి ఇక్కడ వచ్చినాము. మన మనకు అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఉండంగా కూడా మమ్మలను ఫారెస్ట్ అధికారులు తరిమేస్తున్నారు, బెదిరిస్తున్నారు, ఎన్నో విధాలుగా హింసిస్తున్నారు. అందుకని మేము ఇక్కడ ఉండటానికి వచ్చినాం. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి మేము మేము వెళ్ళిపోము. ఎంత హింసించినా హింస ఎంత ఏమన్నా ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవడానికి రాలేదు. ఎవరు ఏమన్నా ఇక్కడ ఉండటానికి ఏమ ఎవరు ఏమన్నా ఇక్కడనే మేము చనిపోతాం, ఇక్కడనే ఉంటాం, కానీ మేము వెళ్ళిపోవడానికి రాలేదని ఈరోజు సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరికీ రామ్ రామ్. జై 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 ఆదివాసీ.
యాది हाँ।